నెల్లూరుకి ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఆల్రెడీ ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్టులుగా కొంతమందిని పెట్టుకుంటాం. అంటే ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈయన పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి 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 మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియదలుచుకున్నాం. మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా? నేను అనుకుంటే, నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేవా? కాలేజీ కింద ఒక కాలువ పోతుంది, నేను అనుకుంటే ఉండేదా కాలేజీ అని చెప్పి మాట్లాడాడు. మేము ఎప్పుడూ కక్ష సాధింపులకు పాల్పడాలని మాట్లాడాడు. ఎక్స్ట్రా ఆర్టిస్ట్, నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండేవు, జలవనరుల శాఖ మంత్రిగా. నువ్వు చెప్పే కాలువ, కాలేజీ కింద కాలువ నీ శాఖ పరిధిలోదే. నిజంగా అది కనుక కింద కాలువ ఉండి అక్రమ నిర్మాణం అయితే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాదాపు 2.5 సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండేవు, సంబంధిత శాఖ మంత్రిగా, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వా మాట్లాడేది? ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు, చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో. ఈయన మాత్రం కక్ష సాధింపులే పోవాలా మేము అన్నిటికీ ఎదుర్కొని, తప్పుడు కేసులను ఎదుర్కొని, అక్రమ కేసులను ఎదుర్కొని, న్యాయస్థానాల్ని ఆశ్రయించి అన్నిట్లో ఎదురొడ్డి ప్రజాక్షేత్రంలో 72,460 ఓట్ల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి ponguru narayana గారు. నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు.
జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు, నేను నెల్లూరు నగర నియోజకవర్గానే కాక జిల్లాని సర్వనాశనం చేశాను. కొంత శక్తి సామర్థ్యాలు ఉన్నోడు అయితే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే. నువ్వా నారాయణ సార్ గారి గురించి మాట్లాడేది? నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు. ఆయన 4 సంవత్సరాల తర్వాత వచ్చాడు. 4 సంవత్సరాల తర్వాత వచ్చాడా? 40 సంవత్సరాల తర్వాత వచ్చాడా? వచ్చాడు, పోటీ చేశాడు, 73,460 ఓట్లతో గెలిచాడు. గెలిచాడా లేదా? ఆయన గురించా నువ్వు మాట్లాడేది? రాబోయే రోజుల్లో నేనేందో చూపిస్తా. పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి, ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు. కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అడుగుతున్నా. వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అంటున్నా. నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే చాలా అసహ్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. వేమిరెడ్డి గారు ఎక్కడెక్కడో సంపాదించి ఆయన కష్టార్జితంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాలకు రాకముందు నుంచే విద్య, వైద్యం, త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ? ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా? ఆశ్చర్యం. నోరు లేని మూగజీవాలు, నోరు లేని మూగజీవాలు బర్రెల సంతోష కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడ? ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చి జిల్లాలో, తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య, వైద్యం, త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ? నారాయణ సార్ గురించి, వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది అని చెప్పి అడుగుతున్నా. కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు. ఉప్పు అమ్ముకునేవాడిని కార్పొరేటర్ని చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా, హౌసింగ్ లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా. నువ్వు యాడ్ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు నువ్వు. పట్టే కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు.
ఇదే హౌసింగ్ లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. 1కి 2 సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో. నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? నేను ఆ 60 రోజులు సిద్ధపడున్నా, 90 రోజులు సిద్ధపడున్నా, అవసరమైతే 6 అడుగులు సమాధికి సిద్ధపడున్నా చెప్పేవాడు ఎవడు చేయడు. మాలాంటోళ్ళం ఉప్పు అమ్ముకునేవాళ్ళం, పెయింట్ చేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇదేదో కొత్తగా తయారు చేస్తా అంటే కొత్తగా. మా 15 ఏళ్లలో 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం, 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఈ పెయింట్ అమ్ముకునేవాడు, ఈ ఉప్పు అమ్ముకునేవాడు, ఈ హౌసింగ్ లో పనిచేసేవాడు, మేము చేసింది ప్రతిపక్షంలో. నువ్వు కాదు, నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చేయి, ఇప్పుడు చూపించు, ఏదో చేస్తా అంటావు కదా, రా వచ్చి చేయి. మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడో ఎమ్మెల్యే అనుకుంటున్నాడో మాకైతే తెలియదు. ఒక దళితుడు 15 సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డలు చదివించుకున్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే 7 లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. నువ్వా మాట్లాడేది? ఎన్నుపోటంట, నీకంటే వెన్నుపోటుదారుడు ఎవరు? వెన్నుపోటుదారు అసలు క్షమించాడంట. అసలు నువ్వెవడు క్షమించేదానికి? అసలు నువ్వెవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి. పాపం జాలేసింది ఆ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా, మొత్తం జాలేసింది పాపం. అయ్యో చంద్రశేఖర్ రెడ్డి సార్, ఏందబ్బా మా చంద్రశేఖర్ రెడ్డి సార్ పరిస్థితి. ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. ఈయన వచ్చేస్తాను, నేను చేసేస్తాను, కొత్తగా తయారు చేస్తాను. వెన్నుపోటు గురించి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా, కార్పొరేటర్లకు ఎవరికి నేను ఫోన్ చేయలా, నేను ఎవరిని పిలవలా, వెళ్ళిపోమని చెప్పా అని చెప్తున్నావు. ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా?
జనసేన పొమ్మన్నావా లేదా? ప్రమాణం చెయ్యి. ప్రమాణాలు సరిలే, నీ కొత్త కాదు, గతంలో ఎప్పుడో గుర్తుంది. అయ్యప్ప స్వామి మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు. అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు, అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలియదు, నేను లంచాలు తీసుకోలేదు, నాకు తెలియదు, గాంధీ షాపులో లంచాలే తీసుకోవాలా, భాగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా, లేఅవుట్లో కానీ మేమేం చేయలే. నీకు ప్రమాణాల గురించి ఎందుకు? వెన్నుపోటు నువ్వా లేదా మేమా? నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు, నీ మాట ఎవరు ఖాతరు చేయలా. నేరుగా వచ్చి ponguru narayana గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు. నువ్వా? చాలా రోజులు ఎందుకులే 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 అనుకుంటా ఉన్నాం. మేము అడుగుతున్నా మీ ద్వారా, ఏ ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా? ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా అని అడుగుతున్నా. పాపం నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే, ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, ఎండి ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు. మావా వద్దు, నేను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో జీవితం, కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుతుందని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే. ఏ 1కి 2 సార్లు కార్పొరేటర్ గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్ గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం, బలిపశువు చేసేదానికోసం నర్సరావుపేట పార్లమెంట్ లో దాదాపు 2 లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు వచ్చి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయింది. ఏమి ఈరోజు ఉండ పళంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారు తీలేదే, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే. ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వాయిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా.
చిట్ట చివరగా నేనేదో వారంలో 4 రోజులు ఉంటా, నేనేందో చూపిస్తా, అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే చూపించలేకపోయావు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, కొత్తగా ఏమి చూపిస్తావు? కొత్తగా ఏమి చూపిస్తావు? ఇప్పటిదాకా ఈ 100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు వద్దు, అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టండి, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టండి అని చెప్పిన దాని మీద ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా గతంలో జరిగిన మాదిరి చేయవద్దు అని అనేక సందర్భాల్లో టెలికాన్ఫరెన్స్ కావచ్చు నేరుగా చెప్పిన దాని మీద మేమందరం మా వాస్తవిక మనస్తత్వానికి విరుద్ధంగా పనిచేసుకుంటున్నాం. ఈయన ఏదో దానికి ఎవరు అవసరం లేదంట, ఏం చూపిస్తావు? రా దసరా నుంచి వస్తా అంట, ఓ అమ్మ భయపడి చాలా వెంకటేశ్వర ఒక వాడి పోతా అంట, ఇంకొక ఆయన ఒక ఆయన పోతా అంట, భయపడిపోయి ఉన్నాం మేము. గౌరవంగా ఏదో పుట్టి పెరిగిన ఊరు, మేము మా బొడ్డలో పనిచేసాం అనేక సంవత్సరాలు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. నేను చించేస్తా, నేను చేసేస్తా, ఏంది నువ్వు చించేది? చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు, కనుమరుగైపోయావు. ఏందో ఇది చించుతా అంటే తయారు చేస్తాను, తయారు. అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా. ఒక పని చేయాలంటే ముందే తెలుసు ఉండాలి ఏ విధంగా చేయాలని. మా బోటోళ్ళు కష్టం చేసి మా బోటోళ్ళు పని చేస్తే రెండే రెండు ఉదాహరణలు చెప్పా ఈరోజు నేను. తన చెప్పులు మోసి టీలు ఇచ్చి కాళ్ళు ఎత్తినటువంటి దళితుడు, పనిచేసినటువంటి ఒక దళితుడు షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ చేయమంటే బిడ్డకి, చదివించుకున్న బిడ్డకి నీ వాళ్ళ ద్వారా 7 లక్షల రూపాయలకు అమ్మించుకున్న నువ్వు, నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నారాయణ సార్కి పోలిక అని అడుగుతున్నా. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతకాడ డబ్బులు దండిన నీకు ponguru narayana గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని అడుగుతున్నా. ఏదో చూపిస్తా అంట, రెండు గెలిపిస్తాడంట, అన్ని చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.